మన కోసం తపన పడ్డ వ్యక్తులకి వారి కుటుంబాలకి అండగా ఉండాలి. క్షేత్రస్థాయిలో ముఖ్యంగా పోరాట యాత్ర చేస్తున్నప్పుడు చాలామంది ప్రమాదాలకు గురవడం, తర్వాత వ్యక్తిగతంగా మనకున్న నాయకులు ఆ రోజు నా పక్కన ఉన్న వాళ్ళు సహాయాలు అందించడం, ఇవన్నీ చూసి క్రియాశీలక సభ్యత్వం తీసుకునే సమయంలో వారికి ఏదైనా బీమా పథకం అమలు చేయొచ్చు, దాని మీద ఆ సాధ్యాసాధ్యాలు చూడండి అంటే దాదాపు 1,00,000 మంది పైచిలుకు అందరికీ కూడా బీమా పథకాన్ని వర్తింపజేశారు. ప్రతి నియోజకవర్గంలో కూడా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు ముందుండి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan Kalyan ప్రణాళికలు చూస్తుంటే రాబోయే కాలంలో జనసేనను ఏ విధంగా పటిష్టం చేయాలి అన్నదానిపైనే దృష్టి కేంద్రీకరించినట్లు తెలుస్తోంది. ఎన్నో ఆటుపోట్లు, కష్టాలు అనుభవించి సాధించిన 10 సంవత్సరాల కష్ట ఫలితమే జనసేన విజయం. ఈ విజయ ఫలాన్ని సుస్థిరం చేసుకోవాలి. అందుకు క్షేత్రస్థాయిలో పటిష్టం కావాలి. జన సైనికులకు నమ్మకం కలిగించాలి. పార్టీలో చేరికలు పెరిగాయి. వచ్చేవారు ఎలాంటివారు, వారు రాజకీయ చరిత్ర తెలుసుకుని పార్టీలోకి ఆహ్వానించాలి. ఇప్పటికే పార్టీ కోసం సినిమాలు కూడా పక్కన పెట్టిన pawan Kalyan తాను నిర్వహిస్తున్న శాఖల్లో ఉన్న సమస్యలను పరిశీలించారు. అందుకు కావలసిన నిధులు ఏ విధంగా రాబట్టాలి అన్నదానిపై ఆలోచిస్తూనే మరో పక్క పార్టీ పటిష్టతపై దృష్టి సారించారు. అందులో భాగమే సభ్యత్వ నమోదు. ఇప్పటికే సభ్యత్వ కార్యక్రమం ప్రారంభమైంది. 9 లక్షల క్రియాశీల సభ్యత్వం లక్ష్యంగా నమోదు కార్యక్రమం జూలై 28 వరకు కొనసాగనుంది. కొద్ది కాలంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా పవన్ దృష్టి సారించారు. రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే రాష్ట్రంలో పార్టీ బలోపేతంపై జనసేన అధ్యక్షులు pawan Kalyan ఫోకస్ పెట్టారు. ఎన్నికల ముందు వరకు జనసేనను చులకనగా చూసిన వారంతా ఎన్నికల ఫలితాల తర్వాత జనసేన పార్టీని ఏపీలో బలమైన రాజకీయ శక్తిగా చూస్తున్నారు. ముఖ్యంగా యువత మద్దతు జనసేనకు ఎక్కువగా ఉంది. మరోవైపు మహిళల ఓటు బ్యాంకు pawan Kalyan పార్టీకి అధికంగానే ఉంది. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంలో జనసేన కీలక భూమిక పోషించింది. ఈ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించిన జనసేన పార్టీ వచ్చే ఎన్నికల నాటికి తన బలాన్ని రెట్టింపు చేసుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. దీర్ఘకాలిక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చిన pawan Kalyan తన పార్టీకి చట్టసభల్లో ప్రాతినిధ్యం లభించడంతో ప్రస్తుతం తన పార్టీని బలపరిచేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. ఓవైపు ప్రభుత్వంలో తన మార్క్ పాలనను చూపిస్తున్న pawan Kalyan పార్టీ కేడర్ను కంటికి రెప్పలా కాపాడుకుంటానని హామీ ఇచ్చారు. ఈ క్రమంలో మరింత మంది సామాన్య ప్రజలను తన పార్టీలో చేర్చుకునేందుకు జనసేన క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించింది.
janasena క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం జూలై 18న ప్రారంభమైంది. ఈ మెంబర్షిప్ డ్రైవ్ జూలై 28 వరకు కొనసాగనుంది. janasena క్రియాశీల సభ్యత్వం తీసుకునే సభ్యులకు అనేక ప్రయోజనాలను పార్టీ కల్పిస్తుంది. సభ్యత్వం తీసుకున్న వ్యక్తికి 5 లక్షల రూపాయల బీమా ప్రయోజనాన్ని అందించనుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 6.47 లక్షల క్రియాశీల సభ్యులు ఉండగా వీటి రెన్యువల్తో పాటు కొత్త సభ్యులను చేర్చుకోవడంపై janasena దృష్టి పెట్టింది. కొత్తగా 9 లక్షల క్రియాశీల సభ్యత్వాలు చేయించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
janasena పార్టీ క్రియాశీలక సభ్యత్వం ఓ భావోద్వేగ ప్రయాణం. పార్టీకి కార్యకర్తలకు పనివేసుకున్న ఓ ఆత్మీయ బంధం. పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు అనుకోని కష్టం వస్తే వారి కుటుంబాలకు అటువంటి విపత్కర పరిస్థితిలో పార్టీ అండగా నిలబడే ఒక గొప్ప సత్కార్యం. అందుకే ప్రతి ఏటా క్రియాశీల సభ్యత్వ నమోదు గణనీయంగా పెరుగుతుంది. శ్రీ pawan Kalyan గారి భావజాలం, పార్టీ సిద్ధాంతాలను సామాన్యులు సైతం అర్థం చేసుకుంటున్నారు. పార్టీ రోజురోజుకు బలోపేతం అవుతుంది. క్రియాశీలక సభ్యత్వాన్ని ఒక పండుగలాగా నిర్వహించాలి. కార్యకర్తల కుటుంబాలకు బీమా ఓ రక్షణ కవచం. మొదటి ఏడాది 1,00,000 సభ్యత్వం నమోదైతే 2022లో అది 3,50,000కు చేరింది. గత ఏడాది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ సభ్యత్వం 6.47 లక్షలకు చేరిందంటే పార్టీకి సామాన్యులు ఎంత దగ్గరవుతున్నారో మనందరం అర్థం చేసుకోవచ్చు. నాలుగో విడత సభ్యత్వ నమోదులో మరింత ఉత్సాహంగా జన సైనికులు, వీర మహిళలు పాల్గొనాలి, పనిచేయాలి. పార్టీ పట్ల సామాన్యుల్లో ఉన్న అనుకూలతను పార్టీకి దగ్గర చేర్చేలా ఈ సభ్యత్వ నమోదు ఉపయోగపడాలి.
ప్రతి సంవత్సరం క్రియాశీల సభ్యత్వాల సంఖ్యను పెంచుకోవటం ద్వారా పార్టీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసే లక్ష్యంతో జనసేనాని అడుగులు వేస్తున్నారు. janasena పార్టీని సంస్థాగతంగా క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసేందుకు చేరికలపై దృష్టి పెట్టాలని జనసేనాని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఎటువంటి రిమార్క్ లేని కూటమిలో భాగస్వాములుగా లేని పార్టీల నుంచి నాయకులను జనసేనలో చేర్చుకోవాలనే ఆలోచనలో అధినేత ఉన్నట్లు తెలుస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు మండల స్థాయి కమిటీలను పూర్తి స్థాయిలో వేయడంతో పాటు బలమైన నాయకులను జిల్లా అధ్యక్షులుగా నియమించనున్నట్లు తెలుస్తోంది.
janasena పార్టీ మా అధ్యక్షుడు pawan Kalyan గారు ఒక బంధం కార్యకర్తకి పార్టీకి, కార్యకర్తకి pawan Kalyan గారు, కార్యకర్తకి నాయకులకి ఒక బంధం ఏర్పరిచే విధంగా ఈ రోజున ఒక నాలుగో విడత మన 18వ తారీఖు స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో చాలా అంటే మేమున్నాం janasena పార్టీకి అని చెప్పి ఈ రోజున నడుం బిగించి ఉధృతంగా సభ్యత్వం ఇంత వర్షాలు జరుగుతున్నా కూడా చాలా ఉధృతంగా జరుగుతూ ఉంది. అలాగే మంగళగిరిలో కూడా దాదాపు 70 మంది పైన కార్యకర్తలు అదే వాలంటీర్స్గా పాల్గొని చేస్తూ ఉన్నారు. చాలా దిగ్విజయంగా జరుగుతూ ఉంది ఈ ప్రోగ్రాం. దాదాపు మంగళగిరిలో పోయినసారి గుంటూరు జిల్లాలోనే టాప్గా 6,000 పైచిలుకు సభ్యత్వాలు చేసి ఈరోజు మంగళగిరిలో దాదాపు 20,000 పైచిలుకు అని చెప్పి ఒక ఆలోచనతో చేస్తా ఉన్నాం. తప్పకుండా దాన్ని చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
మరి జనసేన క్రియాశీల సభ్యత్వం 18వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. 28 వరకు జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తూ ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికులు, పేదవాళ్ళు, కూలీ పని చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా సభ్యత్వ నమోదం కార్యక్రమంలో పాలు పంచుకోండి. మీ కుటుంబానికి భరోసాగా pawan Kalyan గారు 5 లక్షల బీమా పథకం దీంట్లో ప్రకటించారు. దురదృష్ట శాతం ఎవరికైనా ప్రమాదం జరిగితే మీ కుటుంబానికి భరోసాగా ఉండడం కోసమే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం. 500 రూపాయలు సభ్యత్వం తీసుకుంటే మీ కుటుంబానికి భరోసా కోసమే ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టాం. ప్రతి ఒక్క జన సైనికులు, వీర మహిళలు, పేదవాళ్ళు ఎవరైనా సరే, కార్మికులు, కర్షకులు అందరూ కూడా, ముఠా కార్మికులు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకొని మీ కుటుంబానికి భరోసాగా ఉండండి. అది pawan Kalyan గారి ఆదేశం.